గారు, చాలా వివాదాలు వస్తున్నాయి. ఇప్పుడు ఇద్దరు తారల మధ్య వివాదం. ఆల్రెడీ ధనుష్ నయనతార కలిసి స్క్రీన్ పంచుకున్నారు. తమిళనాడులో ఇద్దరు లీడింగ్ యాక్ట్రెస్సే.
అవును.
అసలు ఈ వివాదంలో ఎవరు కరెక్ట్ అంటే ముందు ఏం చెప్తారు
అంటే ఎవరు కరెక్టు అనే దానికంటే కూడా ఒకటండి, ఆయన వీళ్ళు ఎన్ఓసి కోసం ప్రయత్నం చేశారు ప్రయత్నం చేశారు వారు ఇవ్వలేదు.
సార్? హ్మ్.
నిజానికి వెళ్ళి మాట్లాడి పరిష్కరించుకుని ఉంటే బాగుండేది, ఇవ్వలేదు. ఫైనల్గా వీళ్ళు వాడేశారు.
హ్మ్.
ఎన్ఓసి రాకుండానే వాడటం అనేది జరిగింది. జరిగిన తర్వాత వాళ్ళు రియాక్ట్ అయ్యి లీగల్ నోటీస్ ఇచ్చారు.
హ్మ్.
పది కోట్లకి క్లెయిమ్ చేస్తూ వాళ్ళు లీగల్ నోటీస్ పంపించారు. ఆ తర్వాత ఈవిడ రియాక్ట్ అయ్యి యుద్ధానికి సిద్ధమయ్యారు.
హ్మ్.
అంటే ఆ లెటర్లో ఆవిడ చాలా విషయాలు ప్రస్తావించారు. అంటే ఆ లెటర్ ద్వారా మనకు తెలిసిన విషయం ఏంటంటే ఇద్దరి మధ్య గ్యాప్ ఉంది అనేది.
హ్మ్.
ఆ గ్యాప్ ఆ సినిమా నుంచే మొదలైంది. నేను రౌడీదాన్ అనే సినిమా దగ్గర నుంచే మొదలైంది. అది తెలుగులో నేను రౌడీనే అని వచ్చింది.
హ్మ్.
అప్పటి నుంచి ఈ వివాదం నలుగుతూనే ఉంది. ఆవిడ ప్రస్తావించారు, పదేళ్ల నుంచి ఈ వివాదం నడుస్తూనే ఉంది అని కూడా చెప్పారు.
హ్మ్.
చెప్పి అందులో ప్రధానంగా ఆవిడ ప్రస్తావించింది ఏంటంటే, మీరు మీ అభిమానులకి చాలా నీతులు చెప్తారు, కానీ అవి మీరు పాటించరు.
హ్మ్.
అలా ఆవిడ రకరకాలుగా ఆయన్ని ప్రపంచం ముందు ఓపెన్ చేసేటువంటి ప్రయత్నం చేసింది.
హ్మ్.
ఇది ఇబ్బందికరం. దీని మీద వాళ్ళు డిఫేమేషన్కి వెళ్ళే ప్రయత్నాల్లో ఉన్నారు. ఇప్పుడు కొత్త వివాదంలోకి ఎంటర్ అవుతోంది ఈ గొడవ.
హ్మ్.
పరువు నష్టం దావా వైపుగా పెడుతున్నారు ఇప్పుడు ఈ లెటర్ ఆధారంగా. అక్కడ లీగల్ ఆల్రెడీ వాళ్ళ లాయర్ చెప్పేశాడు ఈరోజు, ధనుష్ గారు త్వరలో స్పందిస్తారు అనేది.
హ్మ్. హ్మ్.
రెండోది, ఈవిడికి ఫిమేల్ ఇప్పుడు యాక్ట్రెసెస్ నుంచి మద్దతు పెరుగుతోంది నయనతారకి.
అవును. హ్మ్.
ఈ పెరగటాన్ని చూస్తే జనరల్గా ఇండస్ట్రీ అనేది హీరో వర్షిప్ మీద నడుస్తుంది అనేది, మనకి హీరో ఓరియంటెడ్, హీరో సెంట్రిక్గా పరిశ్రమ ఉంటుంది అనేది కదా.
అవును. అవును. బయట ఉన్న ఇది.
ఒక ఒక హీరో మీద ఒక హీరోయిన్ ఇలా ఓ ఆయన ఓపెన్ చేస్తూ మాట్లాడటం, లెటర్ రాయటం, అది పబ్లిక్ డొమైన్లో ఉంచటం అనేదానికి ఇప్పుడు అట్నుంచి మద్దతు పెరుగుతోంది. ఇప్పుడు ఈవిడికి మద్దతు ఇస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా ఏదో ఒక సినిమాలో ఆయనతో నటించిన వారే దాదాపుగా.
హ్మ్.
అంటే శృతి హాసన్ కావచ్చు, ఐశ్వర్య రాజేష్ కావచ్చు, అనుపమ పరమేశ్వరన్, అందరూ దాదాపుగా ఈ లైకులు కొట్టినటువంటి టీం అంతా కూడా ఒక అప్రిసియేషన్ మోడ్లో ఉన్నారు వాళ్ళు.
ధనుష్తో నటించిన వాళ్ళు. హ్మ్.
హీరో సెంట్రిక్గా నడిచేటువంటి ఇండస్ట్రీలో ఒక ఈ వాయిస్ వినిపించటం అనేదాన్ని ఒక పాజిటివ్ సైన్గా చూస్తున్నారు వాళ్ళు.
ఓకే.
ఇలా రకరకాల వివాదాలని ఈ ఉత్తరం, ఈ బహిరంగ లేఖ రేపుతోంది.
హ్మ్.
ఆ నేపథ్యంలో ఇండస్ట్రీలో ఉన్న ఇలాంటి వివాదాలు గతంలో కూడా వచ్చినాయి. అయితే ప్రపంచానికి తెలియకుండా ముగిసిపోయినాయి.
హ్మ్.
ఇలా ఓపెన్ డయాస్ మీద మాట్లాడే ప్రయత్నం ఎప్పుడూ జరగలేదు.
హ్మ్.
అయితే సూచనప్రాయంగా బయటికి లాగి పత్రికల్లో కథనాల రూపంలో వచ్చేది.
తెలుగు పరిశ్రమలో అక్కినేని నాగేశ్వరరావు గారు వర్సెస్ జమున గారు అనేటువంటి ఒక వివాదం చాలా పాపులర్.
ఓకే.
మూడు సంవత్సరాలు పెద్ద హీరోలు ఆవిడని బ్యాన్ చేశారు ఆ రోజుల్లో.
ఓకే. ఏమైంది సార్ అప్పుడు యాక్చువల్గా? ఎందుకు వాళ్ళ మధ్య అంత వివాదం వచ్చి మూడు సంవత్సరాల పాటు జమునాను పెద్ద హీరోలు బ్యాన్ చేశారు?
అంటే ఆవిడ అంటే ఆవిడ కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటారు హీరోలు, అంటే హీరోలు వచ్చినా నిర్మాతలు వచ్చినా ఆవిడ రెస్పెక్ట్ చేయరు, ఇలాంటి కొన్ని ఆరోపణలతో అనేది ఒక గొడవ.
ఓకే.
అయితే ఆవిడెప్పుడూ దీన్ని బహిరంగంగా చర్చించే ప్రయత్నం చేయలేదు. అయితే జర్నలిస్టిక్గా దాన్ని బయటకి కథనాలు రాసినటువంటి ప్రయత్నం జరిగింది, అది అవి నడిచినాయి. కానీ ఇలా ఓపెన్గా ఎప్పుడూ ఆవిడ చివరి రోజుల్లో కూడా చివరి రోజుల్లో కూడా అవును మూడు సంవత్సరాలు బ్యాన్ పెట్టిన మాట వాస్తవం. తర్వాత ఆవిడ గులేబక్క వాళ్ళ కథ దగ్గర నుంచి మళ్ళీ గుండమ్మ కథ దగ్గర ఆ వివాదం ముగిసింది.
ఓకే.
కాబట్టి ఆవిడ అప్పుడు ఇప్పుడు తర్వాత కూడా ఆవిడ మాట్లాడలేదు. అయితే ఆవిడకు ఒక అవకాశం దొరికింది అప్పుడు. రేలంగి గారు అన్నారట, తంతే బూరెల బుట్టలో పడ్డట్టు ఇప్పుడు ఆ పెద్ద హీరోల నుంచి పక్కకు వచ్చేసిన ప్రమాదం ఏం లేదు, నెక్స్ట్ జనరేషన్ హీరోలతో నటించే అవకాశంతో పాటు హిందీ సినిమాల్లో యాక్ట్ చేసే అవకాశం దొరికింది నీకు, అదొక అదృష్టమే అని. కానీ ఇలా ఓపెన్గా ఘర్షణ పడటం అనేది ఇప్పటి వరకు జరగలేదు. ఇది ఈ ఓపెన్ డిబేట్ అనేది చాలా అట్రాక్ట్ చేస్తుంది జనాల్ని.
ఓకే.
దీని వెనకాల హీరో వర్షిప్ మీద ఫైట్గా చూస్తున్నారు దీన్ని. అసలు వివాదం కంటే కూడా ఇది ఇది కొంచెం ఎనర్జెటిక్గా అనిపించి ఇప్పుడు వీళ్ళందరూ లైకులు కొడుతున్నారు అనిపిస్తుంది. వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి పర్సనల్ గొడవలు, అలాగే ఆ సినిమా బడ్జెట్ పెంచేశారు అనేది ఒక గొడవ ఉంది, ఆరు నుంచి పెరిగింది.
అది ఆరు నుంచి పన్నెండు కోట్లు ఈమె వల్ల పెరిగిందని.
రెండోది, ఈ సినిమా టైంలోనే విఘ్నేష్ శివన్కి ఈవిడికి మధ్యలో ప్రేమ చిగురించుట, అందుకని ఈ సినిమా విజువల్ చాలా కీలకమైంది వాళ్ళకి.
ఓకే.
ఈ B beyond the fairy tale అనేటువంటి డాక్యుమెంటరీ వెనకాల జరుగుతున్నటువంటి కథ కదా ఇది.
ఈ డాక్యుమెంటరీకి. అవును.
నిజానికి వాళ్ళు జస్ట్ ఆ టైటిల్ విడిగా రాయించి ఒక ప్లేట్ ప్లే చేసేసి ఉంటే గొడవ లేకపోయింది. వీళ్ళు ఎప్పుడైతే దానిలో క్లిప్ వాడారో ఆల్రెడీ ఒక లెటర్ ఉంది వాళ్ళ దగ్గర ఆ ట్రైలర్లో.
ఆ ట్రైలర్లో. అవును.
రేపు పద్దెనిమిదో తారీఖు అది స్ట్రీమింగ్కి వస్తుంది. స్ట్రీమింగ్ వచ్చినప్పుడు ఇవి ఎలాగూ ఉండవు, ఇవి అయిపోతాయి.
అవును.
అంటే ఇప్పుడు ఈ బియాండ్ the fairy tale అనేటువంటి డాక్యుమెంటరీ గొడవ కంటే కూడా ఈ లెటర్ అనేది సెన్సేషనలైజ్ అయింది.
అవును.
అనేక కోణాలు ఉన్నాయి దీనిలో. ఇలా పాపులర్ అవటం ద్వారా దానికి ఒక లబ్ధి చేకూరుతుంది,
అబ్సల్యూట్లీ. దా దానికి కూడా ఒక తెలిసింది, ఒక అడ్వర్టైజ్మెంట్ ఆల్రెడీ క్రియేట్ అయింది.
అంటే దానికి ఒక ఇది హైప్ క్రియేట్ అయింది.
అవును.
రెండో వైపు ఇది రకరకాల అంశాలను చదవడంతో వేరు వేరు ఏరియాల్లో, అంటే హీరో వర్షిప్ నుంచి హర్ట్ అయినటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఆవిడ వైపు మద్దతుగాను, ఇప్పుడు అతని ఫ్యాన్స్ అతనికి మద్దతుగా నిలబడుతున్నారు అన్నారు. ఫ్యాన్స్ మాత్రమే కాదు, ఇప్పటి వరకు హీరోయిన్స్ అట్లు అటు సపోర్ట్ చేసినప్పుడు హీరోలు ఎటు సపోర్ట్ చేయట్లేదు, సైలెంట్గా ఉన్నారు.
అవును. అసలు రెస్పాండ్ అవ్వట్లే ఎవరు.
ఏ హీరోలు సినిమా, నిజానికి ఆ సినిమా హీరో విజయ్ సేతుపతి, ఆయన కూడా ఇప్పటిదాకా ఏమీ రియాక్ట్ కాలేదు.
రియాక్ట్ కాలేదు.
కాబట్టి ఫర్దర్గా ఏమైనా రియాక్ట్ అవుతారేమో చూడాలి.
ఓకే.
ఇది ఒక రకంగా యుద్ధ ప్రకటన లాగానే కనిపిస్తోంది.
ఓకే. అంటే భరద్వాజ గారు, ఆయనతో నటించిన హీరోయిన్లు నయనతారకు ఎందుకు మద్దతు పలికారు అనేది ఖచ్చితంగా మీతో దగ్గర నేను సమాధానం తీసుకుంటాను. రైట్.
అగ్రిమెంట్స్లో క్లియర్గా రాసుకుంటున్నారు, ప్రమోషనల్ యాక్టివిటీస్తో కలిపి ఎన్ని ఇంటర్వ్యూలో కూడా రాసుకుంటున్నారు.
ఓకే. ఇప్పుడు
కాబట్టి ఇప్పుడు గతంలో ఈ వివా ఈ వివాదాలు లేవు, ప్రమోషన్కి ఆర్టిస్టులకి సంబంధం లేదు.
ఎస్ సార్.
కానీ ఇప్పుడు ఎవరు ఏ ప్రమోషన్లో ఎంతమంది పాల్గొనాలి దగ్గర నుంచి క్లియర్గా రాసుకుంటున్నారు. రాసుకుని దాన్ని కూడా కలిపి రెమ్యూనరేషన్గా ఫిక్స్ చేస్తున్నమాట వాస్తవం, ఇప్పుడు చిట్టి గారు చెప్పినట్టు. కాబట్టి ఆవిడ ఈ ప్రమోషనల్ యాక్టివిటీస్కి దూరంగా ఉంటున్నారు అంటే దానికి సంబంధించినటువంటి డబ్బులు కూడా తీసుకోవట్లేదు ఆవిడ అగ్రిమెంట్ ప్రకారం. ఇవి లేకుండా వీటిని ఎక్స్క్లూడ్ చేసి ఆ అమౌంట్ మాత్రమే తీసుకుంటుంది ఆవిడ.
అవును.
కాబట్టి ఆ ఎలిగేషన్ పెట్టే హక్కు లేదు. పాల్గొనడం లేదు అనే ప్రచారం ఉంది ఆవిడ మీద.
అవును అవును.
తన సొంత సినిమాకి ఈ మధ్య ప్రమోషన్కి వచ్చింది ఆవిడ. ఆ సందర్భంగా సుమగారు ఈ ప్రశ్నను లేవనెత్తారు ఒక ఇంటర్వ్యూలో.
ఓకే.
లేవనెత్తినప్పుడు ఆవిడ స్పష్టంగా చెప్పింది ఈ విషయం, అయ్యా నాకు దాంతో కలిపి పేమెంట్ ఉంటుంది, నేను వదిలేసుకుంటున్నాను అది అని చెప్పింది ఆవిడ.
ఓకే.
కాబట్టి అది కాదండి ఇష్యూ. వీళ్ళిద్దరి మధ్య ఆ సినిమాలో నటించేటప్పుడు దగ్గర నుంచి బహుశా అంటే ఆయన ఆవిడ లేఖలో అవతల వాళ్ళ ఎదుగుదలని మీరు తట్టుకోలేకపోతున్నారు అనే మాట కూడా వాడింది ఆవిడ.
అవును.
వాడి మీరు కొంచెం ఈర్ష అసూయ ద్వేషాల నుంచి బయటకు రావాల్సి ఉంటుంది అని ఒక సజెషన్ కూడా ఇచ్చారు ఆవిడ.
ఓకే.
అంటే ఇన్ టోటల్ ధనుష్ క్యారెక్టర్ని ఓపెన్ ఏరియాలో ఆవిడ ప్రదర్శించే ప్రయత్నం చేశారు. ఇది కొంచెం హర్టింగ్గా అనిపిస్తోంది వాళ్ళకి.
రైట్.
ఇదే విషయం ఇప్పుడు చాలామందికి ప్రేరణ కలిగిస్తోంది. ఈ ప్రేరణ నుంచి ఇంకా ఎన్ని వస్తాయి. ఇప్పుడు మీటూ అనేటువంటిది ఒకటి చూసాం మనం.
అది అవునవును, మీరు అన్నట్టు ఎవరెవరు రెస్పాండ్ అవుతారో చూడాలి.
అంటే మనం మీటూ అనేటువంటి ఒక ఉద్యమం చూసాం, దాని రిఫ్లెక్షన్స్.
అవును.
అలా ఇండస్ట్రీలో ఉన్న హీరో వర్షిప్ లేదు హీరో సెంట్రిక్గా నడిచేటువంటి ఇండస్ట్రీకి సంబంధించిన వ్యవహారాలు ఇలా ఓపెన్గా మాట్లాడటం, ఒక గొంతు లేచిన తర్వాత పది గొంతులు వస్తాయి, అది సహజం.
ఓకే.
అలా ఇప్పుడు ఆవిడకి లైక్ కొడుతున్నటువంటి వాళ్ళ సంఖ్య పెరుగుతోంది. అయితే వాళ్ళందరూ కూడా ఆయనతో నటించిన హీరోయిన్లే.
నేను అదే మీకు అడగదలుచుకున్నా సార్. ఇప్పుడు ఆయనతో నటించిన హీరోయిన్లు అందరూ నయనతార నయనతార రిలీజ్ చేసిన లేఖకో లేదంటే ఆమె ఆలోచనకో మద్దతు పలకడాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి?
సిద్ధు
మెజారిటీ యాక్టర్స్ శృతి హాసన్, ఐశ్వర్య,
అనుపమ పరమేశ్వరన్ కూడా
ఎలా అర్థం చేసుకోవాలి?
పార్వతి అని ఒక మలయాళం ఆర్టిస్ట్ కూడా మద్దతు ప్రకటించారు. ఆవిడ జనరల్గా ఒక పార్వతి ఆవిడ ఏమంటుందంటే, ఇది జన్ ఆవిడ ఇతనితో నటించుట లేకపోతే ఇబ్బంది పడటం అనేది కాకుండా ఆవిడ ఒక కొత్త యాంగిల్లో చెప్పారు.
అవును. హ్మ్. పార్వతి తిరువత్తు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆవిడ ఏమంటారు, ఆవిడ ఇదే అంటున్నారు, అంటే హీరో సెంట్రిక్ ఇండస్ట్రీలో ఇలాంటి ఒక ఇలా ఓపెన్ కావటం అనేది చాలా బాగుంది, ఇది ఆహ్వానించదగ్గ పరిణామం అన్న టోన్లో ఆవిడ ప్రస్తావన ఉంది.
హ్మ్. హ్మ్.
అదొక కోణం ఉంది దీనిలో. అదే యాంగిల్లో బహుశా వీళ్ళందరూ రెస్పాండ్ అవుతూ ఉండుండొచ్చు.
హ్మ్.
లేదు ఈ షూటింగ్ టైమ్స్లో ఏదైనా అంటే జనరల్గా నేను ఇందాక ప్రస్తావించినట్టు ఆవిడ ప్రొడ్యూసర్లు వచ్చినప్పుడు లేకపోతే హీరోలు వచ్చినప్పుడు కాలు మీద కాలు వేసుకుని ఉంటారు, వాళ్ళు ఎవరితోనూ కలవరు, విడిగా ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇలాంటి ఆరోపణలతో ఆ రోజున జమున గారిని బ్యాన్ పెట్టినట్టు, ఇద్దరు అగ్ర హీరోలు బ్యాన్ పెట్టినట్టు, ఆ రకమైనటువంటి హీరో వార్ హీరో సెంట్రిక్ ఇండస్ట్రీలో ఈ నినాదం ఇవ్వటం అనేది చాలా అద్భుతంగా ఉంది అనే కోణంలో వీళ్ళందరూ సపోర్ట్ చేస్తూ ఉండుండొచ్చు.
హ్మ్. ఓకే.
కేవలం అతని నుంచి వచ్చిన సఫరింగ్ మాత్రమే కాదు, హీరోలు ఇప్పుడు మలయాళం ఇండస్ట్రీలో వచ్చిన ఆరోపణ కూడా అదే కదా.
హ్మ్. అవును. మీటూ అది పెద్ద ఇష్యూ అయింది కదా!
ఇప్పుడు కే మొన్న కేరళ ఇండస్ట్రీ నుంచి వచ్చినటువంటి ఆ కమిటీ నివేదిక వ్యవహారంలో కూడా ఇదే విషయం దొర్లింది.
హ్మ్. హ్మ్.
హీరోలు ఎలా బిహేవ్ చేస్తారు అనే దగ్గర మొదలైంది.
అవును.
సో ఈ ఈ దీని మీద ఈ తేనె తుట్టని కదిపే ప్రయత్నం జరిగింది అనేది వీళ్ళు అలా మద్దతు నిల తెలియజేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇటువైపు నుంచి మద్దతు రావడం లేదు.
రైట్.
అంటే హీరోలు ఎవరు చాలా న్యూట్రల్గా ఉన్నారు, మాట్లాడటం లేదు.
రెస్పాండ్ అవ్వట్లేదు. హ్మ్.
మాట్లాడటం లేదు అంటే ఏదో ఉందనే అనుకోవాల్సిన పరిస్థితి.
హ్మ్.
ఫైట్ నడుస్తుందండి,
నా ఉద్దేశంలో.
హ్మ్.
లీగల్ ఫైట్ నడుస్తుంది అనేది కనిపిస్తున్న విషయమే.
అవును.
ఎందుకంటే ఆయన లాయర్ స్పందించాడు, స్పందించి మేము డిఫమేషన్ వైపు వెళ్ళేటువంటి ఆలోచనలో ఉన్నామని చెప్పాడు ఆయన.
హ్మ్. హ్మ్.
సో అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళు కంటెస్ట్ చేస్తామని చెప్పారు, మేము కూడా కంటెస్ట్ చేస్తాం కోర్టులో అని చెప్పి ఆవిడ లెటర్లోనే రాశారు.
హ్మ్. హ్మ్.
సో అది కొనసాగుతుంది లీగల్ ఫైట్.
హ్మ్.
లీగల్ ఫైట్ కొనసాగుతుండగానే ఇది వితౌట్ క్లిప్ ఇది రిలీజ్ అయిపోవచ్చు రేపు.
హ్మ్.
అంటే ఇప్పుడు ఇందాక చిట్టి గారు అన్నట్టుగా వాళ్ళు ఒక ఆర్టో లేకపోతే మరొకటో పెట్టి జస్ట్ ఆ సినిమాలో మా ప్రేమ పుట్టింది అని చెప్పి ఒక వాక్యం అక్కడ నడిపి కొట్టేయచ్చు.
హ్మ్.
దీంతోపాటు దీనిలో చాలామంది బైట్స్ ఉన్నాయి దానిలో, ఏది ఈ బియాండ్ the fairy tale అనే దానిలో దాని ప్రొడక్షన్లో చాలామంది మాట్లాడారు.
హ్మ్. Yes sir. ఆ! డాక్యుమెంటరీలో. హ్మ్.
నయనతార నటన గురించి మాట్లాడారు, అలాగే ఆవిడ బిహేవియర్ గురించి మాట్లాడారు. ఇవన్నీ ఉన్నాయి దానిలో.
హ్మ్. హ్మ్.
అవన్నీ కూడా రేపు ప్రజలు చూడబోతున్నారు.
అవును.
అయితే ఈ వివాదం చూస్తుంటే నాకు ఇంకొక వివాదం గుర్తొస్తుంది.
హ్మ్.
ఈ కాపీ రైట్ గొడవ కూడా ఉంది దీనిలో.
అ అదే సార్. అవును.
కాపీరైట్ గొడవ ఉంది. మనం గతంలో ఇళయరాజా వర్సెస్ బాలసుబ్రహ్మణ్యం ఒక వివాదం చూసాం.
అవును. హ్మ్.
కేవలం బాలు మాత్రమే కాదు, ఆయన అందరు సింగర్లకి నోటీసులు ఇచ్చారు ఇళయరాజా.
హ్మ్. ఇళయరాజా. హ్మ్.
అంటే అప్పుడు కూడా ఇలాంటి ప్రస్తావన వచ్చింది. నిర్మాత గారు మీకు డబ్బులు ఇచ్చేసిన తర్వాత మీకు రెమ్యూనరేషన్ ఇచ్చి కదా మ్యూజిక్ చేయించుకున్నారు, సో ఆ కంటెంట్ మీద రైట్ ప్రొడ్యూసర్ది అవుతుంది, కానీ మీరు ఎట్లా వీళ్ళతో గొడవ పడతారు, మీరు వీళ్ళకి ఎలా లీగల్ నోటీసులు ఇస్తారని అన్నారు.
అవును అవును
లేదు, ఇది ఇంటలెక్చువల్ దీనికి సంబంధించినటువంటి ఇంటలెక్చువల్ ప్రాపర్టీకి సంబంధించిన వ్యవహారం కాబట్టి ప్రొడ్యూసర్కి సంబంధం లేదు అని ఆయన గొడవకి దిగాడు.
ఇంటలెక్చువల్ ప్రాపర్టీ అని ఆయన అన్నారు అప్పుడు. అవును
అక్కడ కూడా ప్రొడ్యూసర్ని క్రాస్ చేసి ఇళయరాజా వచ్చాడు.
అవును
ఇప్పుడు ఈ పాయింట్స్ అన్నీ కూడా వీళ్ళ కేసులో ప్రస్తావనకు వచ్చేటువంటి ఛాన్స్ కనిపిస్తోంది.
రైట్, చూద్దాం. మీరు అన్నట్టుగా చాలా ఇంట్రెస్టింగ్ అంశాలు ముడిపడి ఉన్నాయి. ఒకటి ఇది ఎక్కడి వరకు వెళ్తుంది అనేది ఒకటి, రెండు మీరన్నట్టుగా రేపు ఇది రిలీజ్ అయిన తర్వాత ఇంకా ఇది ఎంత సెన్సేషన్ క్రియేట్ చేస్తుందో చూడాలి.
అంటే దానిలో ఇప్పుడు ప్రభుదేవ గురించి ప్రస్తావన ఇవన్నీ దొరలొచ్చు, సూచనప్రాయంగా అయినా కానీ దొరికినప్పుడు ఆయన ఎలా రియాక్ట్ అవుతాడు అనేది చూడాలి.
శింబు శింబు అవును అవును
అటువైపు నుంచి అలాంటి రియాక్షన్స్ వస్తాయి. దీని మీద డెఫినెట్గా అటు ఇటు ఉంటాయండి, రెండు వైపులా యుద్ధం ఉంటుంది అనివార్యంగా.
రైట్ రైట్.